ప్రియమైన భక్తులారా, ఈరోజు మనం తెలుసుకోబోయేది ఒక ఆశ్చర్యకరమైన రావణుడి 10 తలల రహస్యం. రావణుడిని చాలాసార్లు మనం దశముఖుడు అని పిలుస్తాం. మనుషులలో ఉన్న లోపాలు, శక్తులు జ్ఞానానికి ప్రతీకలు. చివరికి ఆయన పతనం, ఇవన్నీ ఆ 10 తలల వెనక దాగిన అర్థాల ద్వారా మనకు తెలుస్తాయి. మీకు తెలుసా, రావణుడు ఒక మహాపండితుడు కూడా. అతను శివుడికి ఎంతో భక్తుడు. శివ తపస్సులో తలల్ని ఒకదాని తరువాత ఒకదానిని అర్పించేవాడు. ప్రతిఫలంగా 10 తలలు లభించాయి. అలాగే ఇతను స్నాతకులు, వేదాలు, శాస్త్రాలలో నాటలివాడు. ఆయన జ్ఞానం విస్తృతమైంది. కానీ ఈ 10 తలలు కేవలం దీర్ఘజ్ఞానంకి గుర్తులుగా ఉండవు. వివిధ పురాణ తత్వాల రహస్యంగా చెప్పిన విధానంలో సూచిస్తుంది. ఏమని? అంతర్గత రాక్షసాలు కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇవన్నీ ఈ 10 తలల లోపాలుగా చెప్పబడి ఉన్నాయి. మొదటి తల గుణం కామం, అంటే వాంఛలు. సీతను మోసం చేసి అపహరించడం వల్ల రావణుడి కామం అతని నాశనానికి మొదటి కారణం అయింది. వాంఛలను అదుపులో పెట్టుకోలేకపోవడం వల్ల కామం నియంత్రణ లేకుండా పెరిగిపోతే మన ఆలోచనలు, మన నిర్ణయాలు తప్పుదారిలో నడుస్తాయి. ఇక రెండవ తల గుణం క్రోధం, అంటే అక్రమ కోపం. ఆకస్మాత్ కోపం అతని ప్రణాళికలను దుస్థితిలోకి నెట్టింది. మన అవకాశాలను వృధా చేస్తాయి. మన అందరిలోనూ ఈ కోపాన్ని నియంత్రించడం అత్యంత అవసరం.
మూడవ తల గుణం మోహం, అంటే సాధారణంగా ఆకర్షణ, కోరిక. మోహం అతని మనస్సును మబ్బులా కప్పింది. నిజం అబద్ధం మధ్య తేడాను గుర్తించలేకపోయాడు. ఆత్మవిశ్వాసం, ధర్మం అన్నీ మాయగా మారాయి. పరస్పర సంబంధాలపై అతని మోహం అతనిని తప్పుదారిలో నడిపించింది. మనిషి కూడా అసలైన జ్ఞానం, ధర్మ మార్గాన్ని అనుసరించి మాత్రమే పొందగలం. నాలుగవ తల గుణం లోభం, అంటే దురాశ. లోభం అతని మనస్సును అధిక కోరికల వైపు మళ్లించింది. అతని అధిక శక్తి, అధిక సంపత్తి అన్నీ లోభం ద్వారానే వెలువడ్డాయి. రావణుడు Lanka ను పాలించి ధనం, శక్తి, ఆధిపత్యం కోసం ఆశపడ్డాడు. అదే అతని నాశనానికి మార్గం చూపింది. మనిషి కూడా ఆత్మనియంత్రణ, జ్ఞానంతోనే లోభాన్ని జయించగలడు. ఇక ఐదవ తల గుణం అహంకారం, అంటే గర్వం. అన్నిటిల్లో విజయం అనే భావన అతని మనస్సును పులకరింపచేసింది. అతని విజయాలపై గర్వం మరియు అహంకారం అతన్ని మాయ చేశాయి. ఓటమిని అంగీకరించలేక దారి తప్పాడు. అహంకారం ఉన్నవాడికి కేవలం నాశనమే ఎదురవుతుంది. వినయంతో మాత్రమే మనం విజయాలను సాధించగలం. అంటే మన పెద్దలు చెబుతూ ఉంటారు కదా, ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి అని. ఇక ఆరవ తల గుణం ఈర్ష్య, అంటే అసూయ. ఇతరుల విజయాలను చూడడం అతనికి చాలా కష్టం. రావణుడి ఈర్ష్య అతన్ని తప్పుదారిలో నడిపించింది. ఇది మనందరిలో ఈర్ష్యను నియంత్రించుకోవాలి అని ఒక గట్టి సూచన. మనిషి ఇతరుల విజయాలను చూసి సంతోషపడాలి, అంతేగాని ఈర్ష్య పడకూడదు. ఏడవ తల మనస్సు, అంటే ఆలోచనలు. రావణుడి మనస్సు స్థిరంగా లేదు. అతని ఆలోచనలు ఎప్పుడూ స్థిరంగా ఉండేవి కాదు. అనిశ్చితి కలతలు అతన్ని తప్పుదారిలో నడిపించాయి. ఆలోచనలు అతన్ని నాశనానికి దగ్గర చేశాయి. మనిషి తన మనస్సును క్రమబద్ధంగా ధ్యానంతో, ఆత్మనియంత్రణతో ఉంచితేనే నిజమైన విజయం సాధ్యమవుతుంది.
ఎనిమిదవ తల బుద్ధి, అంటే జ్ఞానం. రావణుడు అతి జ్ఞానవంతుడు, కానీ ఆ జ్ఞానాన్ని ధర్మపరిమితిలో ఉపయోగించుకోలేకపోయాడు. ఎన్నడూ అధర్మ మార్గాన్నే ఎంచుకున్నాడు. అదే అతని వినాశనానికి కారణమయ్యింది. మనిషి తన బుద్ధిని, జ్ఞానాన్ని ఎన్నడూ ధర్మ మార్గంలో ఉపయోగించుకోవాలి. అప్పుడే అది నిజమైన శక్తిగా మారుతుంది, మనకు విజయాలను కూడా ఇస్తుంది. తొమ్మిదవ తల చిత్తం, అంటే నిశ్చయం, నిర్ణయం, స్థిర సంకల్పం. ఈ తల అతని సంకల్ప శక్తిని సూచిస్తుంది. కానీ అది లేకపోతే మన ప్రస్థానం బలహీనతకు గురి అవుతుంది. మనిషి తన చిత్తాన్ని బలంగా, స్థిరంగా ఉంచితేనే ఏ సమస్యనైనా ఎదుర్కోవచ్చు. ఇక 10వ తల స్వాభిమానం, అంటే నేనే అన్నీ అనే దృక్కోణం. ఈ స్వాభిమానమే అతని పరాజయానికి ప్రధాన కారణం. తన శక్తుల మీద అతనికి అహంకారం ఉండటం అతన్ని ధర్మాన్ని మర్చిపోయేలా చేసింది. చివరికి అతని శక్తులే అతన్ని పరాజయానికి తీసుకువెళ్ళాయి. మనుషులకి కూడా స్వాభిమానం ఉండాలి, కానీ అది నియంత్రణలో ఉండాలి. లేదంటే అది నాశనానికి దారితీస్తుంది. కథ మనకు నేర్పే పాఠాలు ఏమిటంటే, జ్ఞానం అంటే ధర్మపరంగా వాడాలి, శక్తి అంటే వినయం, సేవతో కలిపి వాడాలి, లేకపోతే అది ప్రమాదం. భక్తి అంటే స్వార్థరహిత ప్రేమ. అహంకారం తెలుసుకొని మన లోపాలను మనమే అణిచివేయాలి. భక్తులారా, ఈ కథ మీ హృదయాలను స్పృశించిందని నమ్ముతున్నా. మీ జీవితంలో ఈ 10 లోపాలను గ్రహించి జయించండి. ఇంకా ఇలాంటి మరిన్ని కథల కోసం మన తెలుగు కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై శ్రీరామ్, జై హనుమాన్. భక్తిపరమైన జీవితం మన సబలత్వం. ఈ కథ మీ మనసులో వాసుగా ఉండాలి. స్థిరత్వం, జ్ఞానం, వినయం కలిగి జీవించండి.